అంటే ఇది అందరూ ఆలోచన విధానం లేకపోతే అందరి దగ్గర నాలెడ్జ్ ఒకే రకంగా ఉండదు. కొంతమంది బైబిల్ మీద కొంచెం డెప్త్గా చదివిన వాళ్ళు ఉంటారు. అంటే మన బుక్స్ చదవడం ద్వారా, వాళ్ళు స్వతహాగా చదవడం ద్వారా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అందరూ ఒకే విధంగా ప్రశ్నించలేరు. మీకు బైబిల్ మీద నాలెడ్జ్ ఉంది, బాగా నాలెడ్జ్ ఉందనుకోండి, మీరు చెప్పినట్టుగా కూర్చోబెట్టి బైబిల్లో ఉన్న సందర్భాలన్నీ తీసి వాడిని ప్రశ్నించవచ్చు.
ప్రశ్నించడానికి వినడం అక్కర్లేదు సార్. వాళ్ళిచ్చిన పాంప్లెట్లోనే ఉన్నాయి సార్. వాళ్ళిచ్చిన పాంప్లెట్ ఏమంటారు? పరలోకం ఉంటుంది అంటారు. అరే మీ కన్న మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది, మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు, మీ తాత ఎక్కడికి వెళ్ళాడు, అందరూ పరలోకానికి వెళ్తారా? ఎందుకు మీరు కన్నందుకు ఆయన పరలోకానికి వెళ్తారు.
అంటే ఇప్పుడు మీరు అర్థమైంది. అంటే మీరు బైబిల్ నాలెడ్జ్ ప్రకారంగా కాకుండా జనరల్ నాలెడ్జ్ ప్రకారం కూడా ప్రశ్నించమంటారు. ఇట్లా జనరల్ నాలెడ్జ్ ప్రకారంగా ప్రశ్నించేటటువంటి ఆ స్వభావం ఉండాలి కదా అందరికీ. ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి, ఆ లాజిక్ తెలిసి ఉండాలి. ఇవి అందరికీ సమానంగా ఉంటే మనం ఒకే రకంగా ఫాలో అవ్వమని చెప్పొచ్చు. చెప్తున్నా వినండి.